నమస్తే, gnanavahini యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు కూడా అనేక విధములైనటువంటి ఆధ్యాత్మిక విశేషాలు తెలియజేస్తున్నటువంటి gnanavahini ఒక మహాసంకల్పంగా సంవత్సరం రోజుల్లో పాల్గొన్న పౌర్ణమి నుంచి పాల్గొన్న పౌర్ణమికి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది లోపల నూట ఎనిమిది పురాతన దేవాలయాల గురించి తెలియజేయాలన్నటువంటి మహాసంకల్పంతో మనం ఇతపూర్వము వకుళామాతాలయం గురించి మీకు తెలియజేశాను. ఇప్పుడు తిమ్మప్ప దేవాలయం తిరుపతి పుణ్యక్షేత్రానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో శిథిలావస్థకు చేరుకున్నటువంటి తిమ్మప్ప దేవాలయం గురించి మీకు తెలిపేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు శిథిలావస్థలో చేరుకున్నటువంటి తిమ్మప్ప దేవాలయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఆలయానికి ముఖ్యంగా ముఖద్వారంగా దీనికి వెనకాల ఆలయం ఉండేదని, దీంట్లో ఇక్కడి నుంచి మనం చూస్తే చాలా శిల్పాలతో కూడి ఉంది ఈ ముఖద్వారము. ఆ ముఖద్వారం ఇది ప్రధాన ద్వారంగా మనకు భావించవచ్చు. ప్రధాన ద్వారంగా అటువైపున శిల్పకళతో నిండి ఉన్నది, ఇటువైపున కూడా శిల్పకళ నిండి ఉన్నది. పూర్తిగా గుబురు పట్టిపోయి ఇక్కడంతా కూడా పూర్తిగా గుబురు పట్టిపోయినటువంటి ఈ ముళ్ళ కంపలు ఇవన్నీ కూడా ఎవరు వెళ్ళలేని విధంగా ఉంది. ఇటువంటి దేవాలయాల్ని మనం ఈ భారతదేశంలో శిథిలావస్థకు చేరుకున్నటువంటి దేవాలయాలు మనం చూడటం నిజంగా మన దౌర్భాగ్యం. మనం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది. ఈ ఈ శిథిలావస్థలో చేరుకున్నటువంటి ఈ ఆలయం లోపలికి, అంటే ఈ ముఖద్వారం లోపలికి మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కష్టమైనప్పటికి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడంతా కూడా బాగా శిల్పకళతో మన వాళ్ళ యొక్క పూర్వం వాళ్ళు ఎంతో కష్టపడి మనకు రాతిని సైతం మైనంగా మరలిచి అనేక శిల్పకళతో ఈ మనం చూడొచ్చు. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ కూడా చూడొచ్చు. పైన చూస్తే శిథిలావస్థలో కేవలం ఎవ్వరు కూడా తాను మమ్మల్ని ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు. అనేక సంవత్సరాలు అనేక మంది భక్తులకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఈ దేవాలయాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు అనేటువంటి దీనావస్థలో ఈ మనకు ఆలయం మనకు కనిపిస్తూ చాలా రోదనతో మనకు కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఇలా మనం లోపలికి వస్తే ఆలయం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి వారు ఆంజనేయ స్వామి వారు రామాయణం యొక్క కథ మనకు తెలిసే విధంగా అప్పటి మన పూర్వీకులు ఇక్కడ శిల్పాలను చెక్కి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే రామాయణ కాలంలో వానరులు రావణ సైన్యం ఇరువురు కూడా యుద్ధం చేసినటువంటి సంధిస్తున్నటువంటి బాణాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు, ఇక్కడ రావణ సైన్యం యుద్ధం చేస్తున్నట్టుగా మనకు ఇక్కడ చాలా బాగా తెలుస్తోంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వానర సైన్యం నమస్కరిస్తున్నట్టుగా, గోవుకు నమస్కరిస్తున్నట్టుగా మనకు చాలా బాగా తెలుస్తోంది. ఇక్కడ మనం ఒక విషయం చూస్తే లక్ష్మణుల వారు సొమ్మసిల్లినటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అదే వస్తే ఇక్కడ రాముల వారు, అదేవిధంగా లక్ష్మణుల వారు, అదేవిధంగా హనుమంతుల వారు కూడా వివిధ రూపాలలో ఉన్నటువంటి శిల్పాలు మనకు ఇక్కడ చాలా బాగా క్లియర్గా మనకు చాలా స్పష్టంగా తెలుస్తోందండి. ఇక్కడ ఈ ఉన్నటువంటి ఈ గోపుర నిర్మాణంలో మన పూర్వ గాథలు, మన ఇతిహాస పురాణాలు తెలిపే విధంగా వాళ్ళు ఎంతో స్పష్టంగా చెక్కబడి ఉంది. ఇంకాస్త ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనకి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మనం తెలిపే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, కాస్త లోపలికి వస్తే ఇక్కడ బాగా అప్పట్లో శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ గుడిని నిధుల కోసం తవ్వినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తోంది. ఈ పక్క మనం చూస్తే లోపల రామాయణం గురించి తెలిపేటువంటి విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆ గోపురం పైన ఉన్నటువంటి ఈ ఏదైతే ఉన్నాయో ఈ చెట్లు ఉండటం వల్ల చాలా పాడుపడిపోయింది. ఈ ముఖద్వారము నాకు తెలిసి ఇక్కడి నుంచి కూడా యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేటప్పుడు శ్రీవారి భక్తులు ఈ ఆలయంలో అప్పట్లో సేద తీరినట్టుగా మనకు ఈ మార్గమధ్యంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ దగ్గరలోనే మనకు చంద్రగిరి కోట, అప్పట్లో ప్రతి ఒక్కరు కూడా నడిచి వచ్చేవారు కాబట్టి ప్రతి ఒక్క ప్రాంతంలో కొంచెం సేద తీరేటువంటి ప్రదేశాలు, వసతి ప్రదేశాలు ఉండేటివి. అలాంటి దీంట్లోనే ఇక్కడ కూడా మనకు వసతి ప్రదేశంలో భాగంగానే ఈ ఆలయం కూడా కట్టినట్లుగా ఇక్కడ వసతి ఉండేటట్టు ఉనిందన్నట్టుగా మనకు తెలుస్తోందండి. మనం ఇంకాస్త ముందుకు వెళ్తే ఇక్కడ కొంచెం ఇబ్బంది అయినా కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే మన సంపద మనం తెలుసుకోవాలి.
ఇలా ఈ విధంగా మీకు మీరు ఇక్కడంతా చూస్తే శిల్పకళలు మన వాళ్ళు. ఇక్కడ మనం చూస్తే యోగ నరసింహస్వామి వారు, పైన చూస్తే బాలకృష్ణుడు, అదే విధంగా ఆయన అక్కడ అక్కడ చూస్తే శ్రీ రాములు వారు, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారు, తాండవ కృష్ణుడు, దోగాడే కృష్ణుడు, అక్కడ దోగాడుతున్నటువంటి ఆంజనేయ స్వామి వారిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ రాములు వారు, అదే విధంగా అటువంటి మంచి దృశ్యాలను ఈ ఆలయంలో చెక్కబడిందండి. ఇక్కడ మనం చూస్తే రావణ ఘట్టంలో అంటే రావణాసుర సంహారం ముందర ఆంజనేయ స్వామి వారిని అందరూ కూడా పట్టుకున్నప్పుడు ఆ దృశ్యాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. మొట్టమొదటిగా ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క రావణాసురుడు రాజ్యంలో ఆయన యొక్క సభ యందు కూర్చున్నట్లుగా, ఈయన ఆసనంగా ఆంజనేయ స్వామి వారు ఆసనంగా వేసు వేసుకున్నట్టు ఆయన ముందర కూర్చున్నట్లుగా ఇక్కడ మనకు చాలా స్పష్టంగా తెలుస్తోందండి. చాలా అంటే రామాయణం గురించి ముఖ్యంగా ఈ ఆలయంలో మనకు తెలుస్తోందండి. కాబట్టి ముఖ్యంగా ఆలయం రామాయణ ఇతిహాసానికి ప్రామాణికంగా ఉంది కాబట్టి ఈ ఆలయాల్ని మనం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి ఆలయాల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత హైందవ ధర్మాన్ని ఆచరించేటువంటి వారు ప్రతి ఒక్కరిపైన కూడా ఉంది. ఈ విధంగా మనం కాస్త కిందకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మనకు స్తంభాలతో నిండి ఉండి అప్పట్లో నాకు తెలిసినంత వరకు కూడా సుమారు అరవై అడుగుల పైన అరవై అడుగుల పైన ఎత్తు ఉందండి. మనం అనుకోవచ్చు ఒక యాభై అడుగులు ఒక ఉండొచ్చుగా నేను భావిస్తున్నాను. ఈ ఈ ద్వారం యొక్క ఎత్తు ఉండొచ్చు. మొత్తము కూడా ఎక్కడ చూసినా కూడా రామాయణాన్ని ప్రతిబింబించే విధంగా అదేవిధంగా శంకు చక్రాలు ఈ ఆలయం గురించి ఇక్కడ మనకు తెలుస్తోంది. ఇటువంటి ఆలయం సుమారు తిరుమలకు సుమారు పది కిలోమీటర్లు అంటే తిరుమల తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. ఇక్కడంతా కూడా దాన్ని అందరూ ఎవరైతే నిధుల వేటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాంట్లో ఏదో ఉంది, నిధి పెట్టి ఉంటారని దాన్ని పగలగొట్టడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఆప కూడా పగలగొట్టడం జరిగింది.
ఇట్లా ప్రతి చోట కూడా ఏదో విధంగా పూర్వీకులు ఏదో పెట్టి ఉంటారు ఇక్కడ అనేటువంటి ఉద్దేశంతో మన వాళ్ళు ఉన్న మన సంపదని వాళ్ళు ధ్వంసం చేయటం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఇతర మతాలు మన హైందవ ధర్మం మీద దాడి జరిపినప్పుడు మన ఆలయాలను, అనేక దేవాలయాలను శిథిలావస్థకు చేర్చారు, దాడి చేసి దాన్ని ధ్వంసం చేశారు. అటువంటి ఆలయాలు మనం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ ఊరిలో ఏ ఆలయం ఉన్నా, ఇటువంటి ఆలయాలు ఉన్నా రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. gnanavahini ద్వారా మనము ఈ పాల్గొన పౌర్ణమి నుంచి వచ్చే పాల్గొన పౌర్ణమి లోపల రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది లోపల నూట ఎనిమిది పురాణ పురాతనమైనటువంటి దేవాలయాల గురించి తెలియజేయాలన్నటువంటి సంకల్పాన్ని చేసుకున్నాం. ఆ దీంట్లో భాగంగానే ఈరోజు తిమ్మప్ప దేవాలయం గురించి, తిమ్మప్ప ఆలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకొని లోపల కూడా మూర్తి లేకుండా మూర్తి లేకుండా కేవలం ప్రధాన ద్వారం మాత్రమే ఉంది. దాన్ని మాత్రమే ఈరోజు మేము చూపించగలిగాం. లోపలంతా కూడా ధ్వంసమైపోయింది. కాబట్టి మనం మన సంపదని మనం రక్షి రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన హైందవ ధర్మాన్ని, పురాతనమైనటువంటి ఆలయ వ్యవస్థను, పురాతన దేవాలయాలను రక్షిస్తారని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ నమస్తే.